హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. వీటిని చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ స్నాక్స్ని ఇంట్లో ఒక్కసారి చేశారంటే పదే పదే చేయమని అడుగుతూ ఉంటారండి, అంత బాగుంటాయి. మరి వీటిని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు పాలను వేసుకోండి, ఒక కప్పు పంచదార వేసుకోండి. పాకం రావాల్సిన అవసరం లేదండి, పంచదార పాలలో కరిగే వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాచిన పాలని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, హాఫ్ టీ స్పూన్ salt వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఏ కప్పుతో అయితే పాలు పంచదార తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు నెయ్యి వేసుకోండి. నెయ్యి బదులు స్మెల్ రాని ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి గరిటెతోటి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి 5 కప్పులు గోధుమ పిండిని వేసుకోండి. కరెక్ట్ కొలత అండి, పిండి లూజు అవ్వదు, గట్టిగా అవ్వదు. కరెక్ట్గా మనకి చపాతీ పిండికి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలాగా సరిపోతుంది. ఇలా కొలతలతో చేసుకోండి. ఫస్ట్ టైం చేసినా పాడవకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు పిండినంతా చపాతీ పిండిలాగా గట్టిగానే కలుపుకోవాలండి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చపాతీ పీట తీసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా రోల్ చేసుకోండి. పలసగా అవ్వకూడదు, అలాగనే మందంగా అవ్వకూడదు, సమానంగా చేసుకోండి. కొంచెం మందంగానే చేసుకోండి. రెడీ చేసుకున్న చపాతీని నైక్ తోటి 4 వైపులు కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక సైడ్లు ఎగస్ట్రా ఉన్న పిండిని మళ్ళీ పిండిలోకి కలిపేసుకుని మళ్ళీ రెడీ చేసుకోవచ్చండి, ఏం పాడవదు. ఇలా రెడీ చేసుకున్నాక మీకు నచ్చిన షేపుల్లో కట్ చేసుకోండి, లేకపోతే నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి. అన్నీ సమానంగా వస్తాయి. ఇలా ఒక్కొక్క పీస్ కింద వచ్చేస్తాయండి. మిగిలిన పిండి కూడా ఇలాగనే రెడీ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ చేసుకున్నాక రెడీ చేసుకున్నవన్నీ ఆయిల్ ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోండి. వేసుకుని వెంటనే తిప్పొద్దు, ఫస్ట్ స్పూన్ తోటి తిప్పుకోండి. తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు గరిటెతోటి రెండో వైపు కూడా తిప్పి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత తీసుకోవడమేనండి. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పీల్చదు. మనం ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేసాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదు.
ఫ్రై చేసుకున్న వాటిని డబ్బాలో కానీ బాక్స్లో కానీ వేసుకుని మూత పెట్టేసుకోండి. నెలల తరబడిన గట్టిబడవు, అలాగని మెత్తబడవు. క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ కింద ఇవ్వడానికైతే చాలా బాగుంటాయండి. అలాగే హాస్టల్లో చదివే పిల్లలకి ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కాబట్టి ఇలాంటి స్నాక్స్ చేసి పిల్లలకి పెట్టారంటే హ్యాపీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే ఎక్కువ రోజులు కూడా తినొచ్చండి. పిల్లల కోసం తప్పకుండా ట్రై చేయండి. వీటిని గోధుమ పిండి పాలతో చేస్తున్నాం కాబట్టి హెల్తీ కూడా అండి. పిల్లలైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతాయి. చేయటం కూడా పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేయొచ్చు. టేస్టీ అయిన స్నాక్స్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అయిన హెల్తీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది.